ఈ రోజున భద్రాచలం, తెలంగాణలో ఉన్న భద్రాచలంకి, అదేవిధంగా కూకట్పల్లి K P H B J N T U Kukatpally housing board జేఎన్టీయూకి, భద్రాచలంకి rice bags పంపించడం జరుగుతుంది ఈ రోజున. ఈ రోజున రెండు ఊర్లకి మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. భద్రాచలం, తెలంగాణలో ఉన్న భద్రాచలం సీతారాముల ఉండే స్థలం, అక్కడికి నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా J N T U K P H B Kukatpally housing board జేఎన్టీయూకి APSRTC logistics ద్వారా రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతుంది. రెండు తెలంగాణలో ఉన్నటువంటి ఊర్లు భద్రాచలం, అదేవిధంగా J N T U K P H B Kukatpally housing board. Okay.